ఈరోజు టమోటా రసం పెడుతున్నాను. టమోటాలు, కొత్తిమీర, కొద్దిగా చింతపండు, వెల్లుల్లి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ముందు రోలు తీసుకొని, చిన్న రోలు అండి, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని మెత్తగా దంచుకోవాలి. దీన్ని మెత్తగా దంచుకోవాలండి. మిక్సీ తీసుకొని టమోటాలు అందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చేత్తో అయినా నలుపుకోవచ్చండి, కానీ అది కలర్ రాదు. ఈ మిక్సీకి కొడితే టమోటా అంతా బాగా నలుగుతుంది కాబట్టి ఉడికేటప్పుడు కలర్ వస్తుంది. చేత్తో నలుపుకుంటే రాదు. అందులో ఒక రవ్వ గట్టిగా ఉన్నాయండి టమోటాలు, అందుకు మిక్సీ కొట్టుకుంటాను. చింతపండు రసం ఇలా కలుపుకొని పిప్పి అంత తీసేసి అలా పెట్టుకోవాలి. ఈ టమోటాలు మిక్సీకి కొట్టింది దీంట్లోకి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు నల్ చిన్నగా తుంచుకొని అందులో వేసుకోవాలి. ఇది బాగా నలుపుకోవాలి. కొంతమంది టమోటా పిప్పి ఉండకూడదు అనుకుంటే వడగొట్టుకొని వేసుకోండి, లేదా నలిపైనా వేసుకోండి. లే ఈ మాదిరిగా కొత్తిమీర, కరివేపాకు కలిపితే బాగా నలిపితే మంచి వాసన వస్తుంది, సువాసన చాలా బాగుంటుంది. బాగా కలుపుకోవాలి. ఉప్పు చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టదండి, కొద్దిగా అయితే రసానికి సరిపోతుంది.
కొద్దిగా పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి. ఇప్పుడు రోట్లో దంచుకున్న పొడి, కరివేపాకు వేగిందండి. ఈ రసము పోసేసుకోండి. కొద్దిగా బెల్లం ముక్కేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది చూడండి. ఇప్పుడే మీరు వాటర్, చింతపండు పులుపు, ఉప్పు, కారం సరిపోయిందా లేదా అని చూసుకొని వేసుకోండి. బాగా ఉడకాలండి. ఈ విధంగా ఉడకాలండి. చూడు, ఈ విధంగా ఉడికితే చాలు. ఒక పది నిమిషాలు ఉడికించుకోండి చాలు. చూడండి, పొగలు కమ్ముతున్నాయి రసము, వేడి వేడి రసము చాలా బాగుంటుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.